నమస్కారం, జ్యోతి matrimony కి స్వాగతం. తెలుగు లోగిళ్లలో పెళ్ళిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ వెంటనే చూసేది జ్యోతి matrimony వైపే. ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలుకుతూ ముచ్చటైన వేదిక జ్యోతి matrimony. 10,000 సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్ని సాక్షిగా ఒకటి చేయడం అంటే మాటలు కాదు, అది ఒక్క జ్యోతి matrimony కే సాధ్యమైంది. ఎక్కడికక్కడ marriagebureaus పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ matrimony లో గత 24 ఏళ్లుగా నెంబర్ 1 ప్లేస్ లో కొనసాగుతుంది జ్యోతి matrimony. ఇంకో మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే రేణుక గారు, వయసు 28 సంవత్సరాలు, కాంట్రాక్ట్ బేస్డ్ మీద అంగన్వాడీ టీచర్ గా వర్క్ చేస్తున్నారు. పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి కులం వచ్చేసి విశ్వ బ్రాహ్మణ్స్. కట్నం అంతగా ఇచ్చుకోలేడు. హైట్ 5.6, వెయిట్ 52 కిలోలు. ఈవిడికి 22 వయసులోనే పెళ్ళైంది. రోడ్డు ప్రమాదంలో భర్తని కోల్పోయారు. 5 ఏళ్ల బాబు ఉన్నాడు. భార్యని కోల్పోయిన వారిని ఎవరినైనా రెండో పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే ఈమె తల్లి కూడా ఈమెతో పాటే ఉంటారు. పెళ్ళైన తర్వాత కూడా ఆమె కూడా కూతురుతోనే ఉంటారంట. అందుకు అంగీకరిస్తే ద్వితీయ వివాహానికి సిద్ధం అంటున్నారు. ఒకవేళ అవతలి వ్యక్తికి కూడా సంతానం ఉంటే పర్వాలేదు చూసుకుంటా అంటున్నారు. ఇల్లరికం అయితే ఇంకా మంచిది అని వీళ్ళ అభిప్రాయం. వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం. సొంతిల్లు తప్ప వేరే ఆస్తులేమీ లేవు. ఇక ఈ ఇల్లు విలువ 30 లక్షల వరకు ఉంటుంది. అంగన్వాడీ టీచర్ కాబట్టి శ్రీకాకుళం చుట్టుపక్కల ప్రాంతాల వారైతే మంచిది అని వీళ్ళ ఉద్దేశం.